భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా చిత్తూరు నగరంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. ఇందులో భాగంగా జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో నగరంలోని చర్చి వీధిలో మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం జగదీశ్వర్ నాయుడు మాట్లాడారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల నలభై ఏడు సంవత్సరం కల్లా భారతదేశాన్ని నంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దేందుకు గాను భారత ప్రధాని కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా యువత రాజకీయాల్లోకి వచ్చి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఆటూరి శ్రీనివాసులు, సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముగం, నాయకులు గోకుల్ యాదవ్, బాబు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ బొమ్మ కాడు ఉండేదా? ఆ, ఎందుకు ఊరికే మళ్ళా లాస్ట్లో పుణ్యకాలం కట్టే టైం
లేదు, వాడే చేసినాడు, లేకపోతే నేను క్యాష్ చేయను.
నాకు కూడా చేసినాడు వాడు. తెలివైనాడు, ఎందుకు చేయడా? నువ్వు ఏం చెట్లు అన్ని నిలిచిపోయినాయి ఆడ.
ఇవే ఉంటాయి కరివేపాకు చెట్లు. నిలిచిన అన్ని అయిపోతుంది కడ, అది కూడా ఎత్తుకో.
బా రమేష్, ఒక ఫోటో.
ఆ మొక్కలు నాటడం వల్ల ఏంటంటే కాలుష్యం మనకు బాగా వస్తుంది. కాలుష్యం పొల్యూషన్. దానివల్ల మనం మొక్కలు నాటి మనం మన భారతదేశాన్ని సుభిక్షంగా పెట్టుకుంటే ఏం చేయాలా? అటు రైతులు పండించే పంటలు సుభిక్షంగా ఉంది. కానీ మనం పొల్యూషన్ ఎక్కువ చేస్తున్నాం. ప్రతిదాన్ని ప్లాస్టిక్ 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 అని వాడే పరిస్థితి ఉంది. దానికోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మీ మీ తల్లి గారి పైన ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటండి.
ఈరోజు విశ్వనాయకుడు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా చిత్తూరు సెంట్రల్ మండల అధ్యక్షుడు శ్రీ షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఇక్కడ చెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఏదైతే మోడీ గారు ఆదేశించారో కేకులు కట్ చేయడం కానీ, టపాసులు కాల్చడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా సేవా కార్యక్రమాలు చేయమని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. చెట్లు నాటడం కావచ్చు, స్వచ్ఛ భారత్ కార్యక్రమం కావచ్చు, అన్నదానం కార్యక్రమం కావచ్చు, పాలు పళ్ళు రోగులకు పంపిణీ చేయొచ్చుగా కావచ్చు, ఇలాంటి కార్యక్రమాల్ని సేవా కార్యక్రమాలను ప్రజలకు అందించమని వారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ పదిహేడవ తారీఖు నుంచి వచ్చే నెల అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు వివిధ రకాలైన సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చిత్తూరు సెంట్రల్ మండలంలో మండలాధ్యక్షుడు షణ్ముఖం గారి ఆధ్వర్యంలో చెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ చేపడుతున్నాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ తమ బర్త్డే రోజు, పుట్టినరోజుల నాడు ఆడంబరాలకు పోకుండా ఆ ఖర్చుని పేద ప్రజల కోసం, సమాజ హితం కోసం వారు ఉపయోగించాలని చెప్పేసి మోడీ గారు ఆదేశించడం జరిగింది. అదే ఆదేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సేవాభావంతో జిల్లా వ్యాప్తంగా కూడా అనేక రకాలైన సేవా కార్యక్రమాలను ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. అన్నదానం చేయడం అంటే ఏమి, అదేవిధంగా రోగులకు పాలు పండ్లు పంపిణీ చేయడం, రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు, చెట్లు నాటడం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఇలా అనేక రకాల కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వచ్చే నెల రెండో తారీఖు దాకా చేయడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు ఏదైతే స్ఫూర్తి ఇచ్చారో ఆ స్ఫూర్తితో దేశ పునర్నిర్మాణంలో, దేశ అభివృద్ధిలో, పేద ప్రజల అభ్యున్నతికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పాటుపడి వారి మార్గదర్శకత్వంలో భారతదేశాన్ని ఏదైతే రెండు వేల నలభై ఏడుకు వికసిత్ భారత్ ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా తీర్చిదిద్దాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు సంకల్పించారో అందులో ప్రజలందరూ కూడా భాగస్వాములై కార్యకర్తలు సమరోత్సాహంతో పనిచేసి ప్రజలను భాగస్వాములు చేసి వారందరినీ కూడా ఈ కార్యక్రమంలో కార్యోన్ముఖులు చేయాలని, ప్రజలందరూ కూడా కలిసి వచ్చి దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా తరఫున, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ చిత్తూరు నగర సెంట్రల్ పార్టీ తరఫున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.